హాయ్ అండి, పెసర పునుకులు చేశాను నేను. అవి ఎలా చేసానో చూపిస్తాను అండి. నేను నైటు ఒక గ్లాసు పెసరపప్పు నానబెట్టుకున్నాను. కడిగి 2-3 సార్లు కడిగండి నానబెట్టుకోవాలి మంచి వాటర్ పోసి. నేను నీళ్ళంతా వడబెట్టేయాలండి. ఇలా జాలిగిన్ని తీసుకుని దానిలో వాటర్ లేకుండా వడపెట్టేయాలి పెసరపప్పు అంతా. నీళ్ళు వడిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మనకి ఎక్కువ పప్పు ఉందనుకోండి వెట్ గ్రైండర్లో పట్టుకోవచ్చు. కొంచెమే కాబట్టి అండి మిక్సీలో కూడా బాగా వస్తాయి ఇవి. మనం పిండి పట్టుకుంటాం బట్టి ఉంటుందండి. ఒక 3 అంగుళాల అలా అల్లం ముక్క వేసుకోవాలి. అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసుకుని పప్పులోనే వేసేసుకోవాలి. ఒకసారి వాటర్ లేకుండా మిక్సీ పట్టుకునండి ఇలాగా. తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకునండి. మళ్ళీ ఇలా లూజుగానే వచ్చేస్తుంది కొద్దిగా పోసుకున్న వాటర్. పచ్చిమిర్చి వేసుకోవాలండి ఇందులో కట్ చేసి. నేనైతే ఒక 7-8 పచ్చిమిర్చి వేసాను. సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లము, జీలకర్రతోనే టేస్ట్ బాగుంటాయి ఇవి. ఉట్టిగా కూడా తినేయచ్చండి మనం. నేనైతే పులుసు పెట్టాను. మనం ఉట్టిగా కూడా చాలా బాగుంటాయి ఇవి ఇలా చేసుకుంటే. సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా వంట సోడా వేసానండి. కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. అంటే మనం తీసుకున్న పప్పుని బట్టి ఇలా లూజు లూజుగా ఉండాలి పిండి. అప్పుడే మనకి గుల్లగా వస్తాయి ఈ పెసర పునుకులు. గట్టిగా రావండి ఇలా చేసుకుంటే. పిండి అయితే ఇలా బురుగు బురుగు కింద మంచిగా ఉండాలి. ఆయిల్ కాగిన తర్వాత చిన్న చిన్నగా వేసేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకుంటే మనకి మంచిగా ఉడికిపోతాయి.
వేసిన తర్వాత అండి ఒక నిమిషం అలా ఆగితే ఇలా పైకి వచ్చేస్తాయి. కొంచెం ఆ జల్లిగంటితో ఇలా అంటే వచ్చేస్తాయండి, అంటుకోవు, బాగానే వస్తాయి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మన స్నాక్కైనా బాగుంటుంది, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు ఇవి. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.